బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో. శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో. బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో. శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో. గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే ఓహో భక్తుల మదిలో ఆ రూపముంటే ఆహా ఏనాడో వచ్చి కొలువుంది తల్లి. ఓహో ఈనాడు మన ఇంట నెలవయ్యి ఉంది. ఆహా ఊరంత పండుగంట పండుగంట శ్రీ కాళికమ్మ వచ్చినందుకు. మా ఊరంత పండుగంట పండుగంట శ్రీ కాళికమ్మ వచ్చినందుకు. బయలెల్లి వచ్చింది శ్రీ కాళికాంబ పువ్వుల పల్లకిలో. శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో. కళకళలాడే మా తల్లి కంట ఓహో కనకపు హారాలు తెచ్చేమంట. ఆహా పచ్చ పచ్చని పట్టు చీరలంట. ఓహో నుదిటిన ఎర్రని కుంకుమ అంట. ఆహా వరాలు ఇచ్చేటి మా కాళికమ్మను పూజించ మీరు రావాలమ్మో. వరాలు ఇచ్చేటి మా కాళికమ్మను పూజించ మీరు రావాలమ్మో. బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో. శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో. ఈ జీవితమే నీకోసమంట ఓహో ఎదురు చూసితి ఎన్నాళ్ళనంట. ఆహా ఎన్నో నోముల మా ఫలమంట. ఓహో మాదరిలో నీవు వెలిసావంట. ఆహా కోట్ల కొలది భక్తులొచ్చి మా ఊరంత క్షేత్రమాయరో. కోట్ల కొలది భక్తులొచ్చి మా ఊరంత క్షేత్రమాయరో. బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో. శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో.
ఓ తెల్లారు జామున మేము ఓహో నీ ధ్యానములో మునిగితిమమ్మా. ఆహా. అందరి మనసున కొలువైన తల్లి ఓహో మా సేవలు అన్నీ నీకేనమ్మా. ఆహా. అందాల కాళిక చల్లంగా వచ్చిందిరో, ఈ భువిపై వెలుగే నింపిందిరో. అందాల కాళిక చల్లంగా వచ్చిందిరో, ఈ భువిపై వెలుగే నింపిందిరో. బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో, శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో. బయలెల్లి వచ్చింది శ్రీకాళికాంబ పువ్వుల పల్లకిలో, శివునితో కలిసి ఊరేగి వచ్చింది భక్తుల మనసులలో, భక్తుల మనసులలో.